Samuel, నీకు ఎవరంటే ఇష్టం నానా?
డాడీ.
డాడీ అంటే ఇష్టమా? నీకు పొద్దున్నే ఎవరు ప్రార్థన చేయిస్తారో?
అమ్మ.
అమ్మ చేయింతదా? నీకు పొద్దున్నే టిఫిన్ ఎవరు పెడతారో?
అమ్మ.
పొద్దున్నే స్నానం ఎవరు చేయిస్తారో?
అమ్మ.
స్కూల్కి వెళ్ళేటప్పుడు బట్టలు ఎవరు వేస్తారో?
అమ్మ.
ఉమ్, నీకు మధ్యాహ్నం భోజనం ఎవరు పెడతారో?
అమ్మ.
ఆ, సాయంత్రం స్నాక్స్ ఎవరు పెడతారో?
అమ్మ.
మళ్ళీ రాత్రికి భోజనం ఎవరు పెడతారో?
అమ్మ.
మళ్ళీ రాత్రికి స్నానం ఎవరు చేయిస్తారు?
అమ్మ.
మరి ఇవన్నీ అమ్మ చేస్తుంది కదా, నీకు ఎవరంటే ఇష్టం?
డాడీ.
డాడీ అంటే ఇష్టమా? చేసి పనులన్నీ అమ్మయ్యనే ఇష్టమమ్మ డాడీని.